Welcome back to Lavanya's kitchen. ఈరోజు పనీర్ బిర్యాని చేసుకుందాము. ముందుగా పన్నీర్ తీసుకొని వాటిని ముక్కలుగా కట్ చేసుకొని ఆయిల్లో లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం బిర్యానీ ఏ గిన్నెలో చేయాలనుకుంటున్నామో ఆ గిన్నె తీసుకొని అందులో కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్, ఆలు ముక్కలు, క్యారెట్ ముక్కలు, టమాటా ముక్కలు, ఒక 4-5 పచ్చిమిర్చి, బఠానీలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పెరుగు, పసుపు, ధనియాల పొడి, సరిపడా కారం, ఉప్పు, గరం మసాలా, ఇంకా కొద్దిగా కరివేపాకు, పుదీనా, కొత్తిమీర కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు, కొద్దిగా ఆయిల్, 1 టీ స్పూన్ నెయ్యి వేసుకొని మళ్ళీ మంచిగా కలుపుకోవాలి. మొత్తం కలుపుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు రైస్ చేసుకుందాము. రైస్ కోసం పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసి అన్ని గరం మసాలాలు వేసుకోవాలి. ఒక 4-5 పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసి అవి వేగిన తర్వాత ఎసరుకు సరిపడా వాటర్ వేసుకోవాలి. తర్వాత కొద్దిగా ఉప్పు, ధనియాల పొడి, ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకొని కొత్తిమీర కూడా వేసుకొని మరిగించుకోవాలి. ఎసరు మరిగిన తర్వాత హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్న బాస్మతి రైస్ కూడా వేసుకొని అన్నం ఒక 80% ఉడికే వరకు ఉడికించుకోవాలి. అన్నం ఉడికిన తర్వాత నీళ్ళన్నీ వంపేసుకొని ఇందాక మనం పన్నీర్ అదంతా రెడీ చేసి పెట్టుకున్నాం కదా, దానిపైన లేయర్స్ లాగా మొత్తం ఈవెన్గా రైస్ మొత్తం వేసుకోవాలి. తర్వాత కొద్దిగా ఫుడ్ కలర్, ఒక స్పూన్ నెయ్యి, కొద్దిగా కొత్తిమీర పైనుంచి వేసుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద ఒక పెంచు పెట్టి దాని మీద ఇందాక మనం రెడీ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని కూడా పెట్టి దానిపైన కొద్దిగా బరువు ఉండేలా పెట్టుకోవాలి. నేను గిన్నెలో వాటర్ వేసుకొని పెట్టుకున్నాను. ఒక 10 నిమిషాలు హై ఫ్లేమ్లో, ఒక 20 నిమిషాలు చిన్న మంట మీద పెట్టుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే పనీర్ బిర్యాని రెడీ. నాకు చాలా చాలా బాగా కుదిరిందండి. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. Thank you for watching. Please subscribe my channel. Thank you.